చూడండి ఎక్కడెక్కడ ఏ పోస్టులు ఉన్నాయి. అయితే మనకి పాడేరులో 12 రకాల కేటగిరీలు 64 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో 24 కేటగిరీలో 180 పోస్టులు భర్తీ చేస్తున్నారు. మొత్తం పోస్టులు వచ్చేసరికి 244 పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం, నోటిఫికేషన్ కానీ అప్లికేషన్ కూడా ఈ డిస్క్రిప్షన్ నందు వీడియోలు అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని దరఖాస్తుతో పాటు విద్యార్హతలు మరియు ఉద్యోగ అర్హతలు ఒక జెరాక్స్ కాపీ సెట్ని గజిటెడ్ అధికారితో ధృవీకరించి ప్రిన్సిపాల్, ప్రభుత్వ వైద్య కళాశాల, పాడేరు, ఏఎస్ఆర్ జిల్లా వారి కార్యాలయానికి 31/12/24 నుండి 10/1/2025 ఉదయం 10:30 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. అంటే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం హార్డ్ కాపీ తీసుకుని, ప్రింట్ తీసుకుని అప్లికేషన్, మన విద్యార్హతలకు సంబంధించిన సర్టిఫికేట్లన్నీ తీసుకుని దాంతో గజిటెడ్ అధికారితో అటెస్టేషన్ చేయించి ఈ అడ్రస్కి ప్రిన్సిపాల్, ప్రభుత్వ వైద్య కళాశాల, పాడేరు, ఏఎస్ఆర్ జిల్లా వారికి కార్యాలయం నందు అందించాల్సి ఉంటుంది. అయితే 10:30 గంటల్లోపు మనం అందుబాటులో అక్కడ అధికారులు ఉంటారు, వాళ్ళకి పట్టుకెళ్ళి అక్కడ ఇస్తే 10:30 గంటల నుండి సాయంత్రం 5 గంటలలోపు మీ అప్లికేషన్లు స్వీకరిస్తారు. అయితే మనకి ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఏ ఏ విషయాలు ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడ ఎలాంటి పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ చూద్దాం. ఆ పోస్టులు బట్టి మనం దరఖాస్తు చేసుకుందాం. చూడండి, ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేసరికి 30/12/2024న నోటిఫికేషన్ ఇచ్చారు ఈ పోస్టులు భర్తీ చేయడానికి. అప్లికేషన్లు చెప్పాను కదండి, జనవరి 10, 2025 లోపు తీసుకుంటారు. స్క్రూట్నీ అప్లికేషన్లు 11వ తేదీ నుండి జనవరి 31 వరకు స్క్రూట్నీ ఉంటుంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ లేదా ఆ మెరిట్ లిస్ట్ మీద అబ్జెక్షన్స్ ఫిబ్రవరి 1 నుండి ఫిబ్రవరి 4 వరకు తీసుకుంటారు. అలాగే ఎవరైతే ఏమన్నా మనం గ్రీవెన్సెస్ ఉంటే అవి 5 నుండి 7వ తేదీ వరకు తీసుకుంటారు. ఫైనల్ మెరిట్ లిస్టు ఫిబ్రవరి 8న డిస్ప్లే చేస్తారు. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు ఫిబ్రవరి 13వ తేదీన డిస్ప్లే చేస్తారు. ఇందులో గనక మరలా ఏమైనా ఉంటే గనక ఫైనల్ సెలక్షన్ లిస్టు 17/2/25న డిస్ప్లే చేస్తారు. Counselling and issue of the appointment orders ఫిబ్రవరిలో ఇచ్చేస్తారు. అంటే జనవరిలో స్టార్ట్ అయిన అప్లికేషన్ ప్రాసెస్, రిక్రూట్మెంట్ కూడా ఫిబ్రవరి 20 లోపు కంప్లీట్గా పూర్తయిపోతుంది. సో తర్వాత ఇక్కడ ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేది ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఒకసారి మీరు కూడా పరిశీలించండి. ఇక్కడ స్టోర్ కీపర్ పోస్టులు ఉన్నాయి, టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి, తర్వాత అనస్థీషియా టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి, ఆడియో విజువల్ టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించిన క్వాలిఫికేషను, జీతం కూడా ఈ చివర మనకి ఇవ్వటం జరిగింది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ పోస్టులు ఎన్ని పోస్టులు ఇవ్వటం అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఉండటం జరిగింది. ఈసీజీ టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి, చైల్డ్ సైకాలజిస్ట్ పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రికల్ హెల్పరు, తర్వాత general duty attendant, junior assistant cum computer assistant, అలాగే lab attendant, lab technician, lab assistant, medical record technician, mortuary attendants, ఈ విధంగా రకరకాల పోస్టులు మొత్తం కూడా కలిపి ఇక్కడ మనకి 29 రకాల పోస్టులు అందుబాటులో ఉన్నవి. మొత్తం ఈ 29 రకాల పోస్టులు కూడా ఇక్కడ మనకి కాంట్రాక్ట్ బేసిస్ మీద 107 పోస్టులు, అవుట్సోర్సింగ్ మీద 137 పోస్టులు, టోటల్గా 244 పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. వివిధ రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు కాబట్టి అభ్యర్థులు ఒకసారి నోటిఫికేషన్ పరిశీలించి దరఖాస్తు చేసుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఇక్కడే మనకి ఇవ్వటం జరిగింది. ఇక టెక్నీషియన్కి ఏం క్వాలిఫికేషన్స్ కావాలి, స్టోర్ కీపర్కి డిగ్రీ, ఏ డిగ్రీ చదివినా వాళ్ళు స్టోర్ కీపర్కి ఎలిజిబుల్. అలాగే అనస్థీషియా టెక్నీషియన్కి బీఎస్సీ ఇన్ అనస్థీషియాలో చేసి ఉండాలా. తర్వాత ఆడియో విజువల్ టెక్నీషియన్కి ఎంసీఏ కానీ, బీటెక్ కానీ, ఈసీఈ కానీ, సిఎస్సి కానీ, IT కానీ చేసి ఉండాలి. అలాగే రకరకాల కార్డియాలజీ టెక్నీషియన్ కానీ, చైల్డ్ సైకాలజిస్ట్ కానీ, చైల్డ్ సైకాలజిస్ట్, అలాగే ఈసీజీ టెక్నీషియన్, తర్వాత ఎలక్ట్రికల్ హెల్పరు. ఎలక్ట్రికల్ హెల్పరు 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది అని ఇక్కడ. అలాగే 1 year experience wiring, electrical wiring మీద ఉండాలని ఉంది. అలాగే ఎమర్జెన్సీ మెడికల్ జనరల్ డ్యూటీ అటెండెంట్కి 10th class pass అయితే సరిపోతుంది. అలాగే జూనియర్ అసిస్టెంట్కి ఎనీ డిగ్రీ, ఈ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే పీజీడీసీ కానీ డీసీఏ కానీ ఉంటే సరిపోతుందని ఇవ్వటం జరిగింది. ల్యాబ్ అటెండెంట్కి వచ్చేసరికి 10th class pass అయితే సరిపోతుందని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. అలాగే ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ కానీ బీఎస్సీలో డిఎంఎల్టీ పూర్తి చేసేయాలని ఇవ్వటం జరిగింది ఇక్కడ నోటిఫికేషన్లో. అలాగే లైబ్రరీ అసిస్టెంట్లో intermediate with CLIS certificate in library సైన్సెస్లో certificate ఉండాలి. అలాగే మెడికల్ రికార్డ్ టెక్నీషియన్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే మార్చురీ అటెండెంట్కి వచ్చేసరికి 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. అలాగే ఆఫీస్ సబార్డినేట్ కూడా 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. Operation theatre technician diploma in medical sterilization and మేనేజ్మెంట్లో డిప్లొమా ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషనల్ ట్రైనర్ వీళ్ళకి bachelor degree in physical education BPEd చేసి ఉండాలి. అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 10వ తరగతి అర్హతతో డిఫార్మసీ కానీ లేదా బీఫార్మసీ కానీ పాస్ అవ్వాలని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. అలాగే సైకోథెరపిస్ట్కి వచ్చేసరికి బ్యాచులర్ ఆఫ్ సైకోథెరపిస్ట్ దానిలో సర్టిఫికేట్ పొంది ఉండాలని ఉంది. ప్లంబర్కి వచ్చేసరికి 10వ తరగతి ప్లస్ ఐటీఐ పాస్ అవ్వాలని ఉంది. ఇక్కడ సోషల్ వర్కర్కి వచ్చేసరికి ఎంఏ are ఎంఎస్డబ్ల్యూలో ఈ వర్క్ చేసి ఉండాలి, సోషల్ వర్క్ చేసి ఉండాలని ఇవ్వటం జరిగింది. అలాగే మనకి ఇక్కడ స్పీచ్ థెరపిస్ట్ కానీ స్టోర్ అటెండెంట్కి 10వ తరగతి ఉంది. వయసుకు వచ్చేసరికి ఇక్కడ మనకి ఎవరైనా సరే 42 సంవత్సరాలు 1/7/2023 నాటికి పూర్తవ్వాలని ఇవ్వటం జరిగింది ఈ నోటిఫికేషన్లో. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 సంవత్సరాలు వయసు సడలింపు ఉన్నది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ సడలింపు ఉంది. అంటే 42 సంవత్సరాలకి అదనంగా ఇవి కలుపుకోవాల్సి ఉంటుంది. అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి 10 సంవత్సరాల సర్వీస్ ఉంది. మ్యాక్సిమం వచ్చేసరికి 52 సంవత్సరాలు, అంటే 42 సంవత్సరాల నుండి 52 సంవత్సరాల లోపు ఎవరైనా సరే వారి యొక్క రిజర్వేషన్ ఆధారంగా ఎగ్జామ్షన్ ఉన్న దాని అనుకూలంగా వయసు ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత ఫీజు విషయానికి వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో చెల్లించాలని ఉంది. ఈ డిమాండ్ డ్రాఫ్ట్ కూడా ఈ అడ్రస్ ఇవ్వటం జరిగింది. Principal, government medical college, Paderu వాళ్ళ పేరు మీద డీడీ తీసుకోవాలి ఉంటుంది. అలాగే bank account provided online transaction కూడా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ దాని ద్వారా కూడా ఆ ట్రాన్సాక్షన్ చెల్లించినట్లయితే ఆ ట్రాన్సాక్షన్ ఐడి నెంబరు అప్లికేషన్తో పాటు జత చేసి ఇవ్వాలని ఇవ్వటం జరిగింది. అది కూడా సరిపోతుంది. తర్వాత అప్లికేషన్ ఫీజు ఓసీ అభ్యర్థులకు వచ్చేసరికి 150 రూపాయలు, బీసీ అభ్యర్థులకు వచ్చేసరికి 100 రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఎలాంటి ఫీజు లేదు. ఇక సెలక్షన్కి వచ్చేసరికి ఈ సెలక్షను 100 మార్కులకి సెలక్షన్ ఉంటుంది. అలాగే 75 మార్కులు వారి యొక్క క్వాలిఫై ఎగ్జామినేషన్ మార్కులకి 75% అలొకేషన్ చేస్తారు వారికి వచ్చిన మార్కుల ఆధారంగా. అలాగే 10 మార్కులు acquiring requisite qualification mention in the pass certificate weightage will be taken, వారి యొక్క వెయిటేజ్కి 10 మార్కులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే 50% will be candidate working on the contract. గతంలో కనుక కోవిడ్ టైంలో కానీ లేదా ఇప్పటికే పనిచేస్తున్న వారికి 15% వెయిటేజ్ ఇస్తున్నారు. అలాగే వీరు ఎవరైతే కనుక ట్రైబల్ ఏరియాలో పనిచేస్తే 2.5 మార్క్స్, అలాగే రూరల్ ఏరియాలో పనిచేస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్గా పనిచేసిన వాళ్ళకి 2.0 మార్క్స్, ఒక మార్కు అర్బన్ ఏరియాలో పనిచేస్తే కనుక, అలాగే కోవిడ్ టైంలో కనుక Service in the less than 6 months non COVID services, 6 నెలల కన్నా తక్కువ పనిచేసిన వాళ్ళకి ఈ ఎగ్జామ్షను వెయిటేజీ ఉండదని ఇవ్వటం జరిగింది. సో ఇంకా వెయిటేజ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఎన్క్లోజ్ చేయాలని ఇవ్వటం జరిగింది. Original contract and outsourcing honorarium service certificate in the enclosed proforma issued by the competent authority. ఎవరైతే సర్వీస్ సర్టిఫికేట్ పెడుతున్నారో వెయిటేజ్ సర్టిఫికేట్ దానికి సంబంధించిన ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలని ఇవ్వటం జరిగింది. Are valid if additional period of service is there fresh certificate. కొత్తగా ఎవరైనా కనుక సర్వీస్ సర్టిఫికేట్ ఫ్రెష్గా పెట్టాలని ఇవ్వటం జరిగింది. ఇంకా మనకి అపాయింట్మెంట్కి వచ్చేసరికి మనకి ఇవి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వారు సెలెక్ట్ చేస్తారు. మనం అప్లికేషన్తో పాటు ఏమి సబ్మిట్ చేయాల్సి ఉంటుందని ఇవ్వటం జరిగింది. Self attested copies of the certificate enclosed by fill the application. Self attested copies ఇవ్వాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ అంటే సర్టిఫికేట్ని జిరాక్స్ తీసుకుని మనం సెల్ఫ్ అటెస్టెడ్ కాపీలు, ఎస్ఎస్సి మార్క్ లిస్టు, మనకి విద్యార్హత కలిగి పాస్ సర్టిఫికేట్, అలాగే క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్, మార్కులు, మెమోసు, తర్వాత మనం ఏదైతే సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ ఉందో ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్స్ 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే లోకల్ వ్యాలిడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ లేటెస్ట్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. ఎవరైతే సదరన్ సర్టిఫికేట్ ఉందో అర్హత ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా ఎవరు అర్హత గల సర్టిఫికేట్లు వాళ్ళు పెట్టాలి. సర్వీస్ సర్టిఫికేట్కి వచ్చేసరికి DMHO, DCHS, principal, GMC, government medical college, superintendent government వీళ్ళు ఆ స్థాయి అధికారులు ఇవ్వాలని ఇవ్వటం జరిగింది. ఇంకా అది కాకుండా మనకి వివిధ రకాల అర్హత గల సర్టిఫికేట్లు కూడా పెట్టాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి కేవలం రాత పరీక్ష లేదు, మనకొచ్చిన మార్కుల ఆధారంగా క్వాలిఫికేషన్లో సాధించిన మార్కుల ఆధారంగా వెయిటేజ్ ఇచ్చి పెడుతున్న సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి అభ్యర్థులు మంచి అవకాశం కావున ఈ పోస్టులు దరఖాస్తులు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.